నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ జరాసంధుండును ఆయుధ నిహతులుగాని హింస డిభకులు తనకు సహాయులుగాన్ అపరాజితంబైన పరాక్రమంబునన్ పరచక్రపతుల భంజించుచు అయన విహీనుడౌ సవిత్రునట్లు విఖండిత పక్షతిద్వయుండైన ఖగేంద్రునట్లు మరి హంసుడు నాడిభకుండున్ అంతక క్షయగతులైన నిపుడు గత గర్వమునన్ మగధేశ్వరుండు నిశ్చయమతినున్నవాడు నిజ సంక్షయ కాల విశంకితాత్ముడై. ఆ జరాసంధుడు కూడా ఆయుధాల చేత చావులేని వారైన హింస డిభకులను తనకు తోడు చేసుకొని ఓటమి లేని పరాక్రమముతో ఇతర రాజ్యాల రాజులను ఓడిస్తూ మగధ రాజైన జరాసంధుడిప్పుడు హంస డిభకులు మరణించడం చేత అయనాలు లేని సూర్యునిలా, రెక్కలు రెండూ తెగిన గరుడినిలా గర్వాన్ని కోల్పోయి తన వినాశకాలాన్ని గూర్చిన అనుమానముతో మనస్సు రాయి చేసుకుని ఉన్నాడు. అమ్మగధేశున్ ఉగ్రబలున్ ఆయుధ యుద్ధమునన్ జయింపగా నిమ్మహినో పరెవ్వరున్ ఉమేశ్వరుడట్టి వరము వానికి నెమ్మిన ఇచ్చే కావున వినీతుడు వాయుసుతుండు మల్ల యుద్ధముననోర్చున్ ఆతనిన్ ఉదగ్ర మహాభుజశక్తి ఏర్పడన్. బలిమిమెయి పార్థు రక్షాబలమును పవనసుతు బాహుబలమును నా నిర్మల నీతి బలము నీకున్ కలుగన్ అసాధ్యంబుగలదే కౌరవనాథ. భయంకర బాహుబల సంపన్నుండైన ఆ జరాసంధుణ్ణి ఆయుధ యుద్ధంలో జయించడానికి భూమి మీద ఎవరి తరం కూడా కాదు. పరమేశ్వరుడు ప్రేమతో అతనికి ఆ వరం ఇచ్చాడు. అందుచేత అతి భయంకరమైన మల్ల యుద్ధములో తన బాహుబలం ప్రకటమయ్యేటట్లు వినయపరుడైన మన వాయుసుతుడు భీముడే అతన్ని ఓడిస్తాడు.
ఓ ధర్మరాజా, పార్థుడి రక్షాబలం, భీముడి భుజబలం, నా నీతి బలం నీకుండగా అసాధ్యమేముంది? తడయక ఏగి నీతి బలదర్పములొప్పగ వానిడాసి కవ్వడియును నేను భీముడున్ అవశ్యము పోర బృహద్రథాత్మజున్ కడిదిరిపున్ జయింతుము జగన్నుత నన్నెద నమ్ముదేని ఇల్లడయిడు భీమునర్జునున్ అలంఘ్య బలాఢ్యుల నావశంబునన్ అని నిశ్చయించి పలికిన నారాయణుని విజయశ్రీ విభాసిత ముఖులైన భీమార్జునులను చూచి సంతుష్టాంతరంగుండై ధర్మతనయుండిట్లనియే. ధర్మరాజా, ఆలస్యం చేయకుండా నేను, భీముడు, అర్జునుడు ముగ్గురము వెళ్ళి నీతి, బలం, గర్వం ప్రకాశించే విధంగా బలమైన శత్రువైన ఆ జరాసంధుణ్ణి ఎదుర్కొని యుద్ధంలో తప్పక జయిస్తాము. నా మీద నీకు నమ్మకముంటే అజేయులైన నీ తమ్ముళ్లను భీమార్జునులను నాకు ఇల్లడ పెట్టుము అని నిర్ణయించి చెప్పిన శ్రీకృష్ణుణ్ణి విజయ శోభతో ప్రకాశిస్తున్న భీమార్జునుల ముఖములను చూసి ధర్మరాజు అంతరంగంలో ఎంతో సంతోషించి ఇలా అన్నాడు. ప్రియహిత సత్యవాక్య హరిభీషణ కృష్ణ భవన్నిదేశ సంశ్రయముననున్న మాకు అధిక శత్రుజయం వగుటేమి పెద్ద నిశ్చయముగన్ ఇంక మోక్షితుల సర్వమహీషులున్ ఇమ్మహాధ్వరక్రియయును సిద్ధిబొందెన అఖిల్బిషకీర్తి వెలుంగుచుండగన్. ధరణీధర సర్వగుణాకర కరుణానిరత సర్వకార్యైక ధురంధర నినుబడసిన మాకును హరి విక్రమ పడయరాని అవియుంగలవే. శ్రీకృష్ణ, నీవు ప్రియంగా హితంగా సత్యం పలికేవాడివి, శత్రు భయంకరుడివి. నీ ఆజ్ఞను ఆశ్రయించి ఉండే మాకు బలవంతులైన శత్రువులను జయించడం ఒక విశేషమా? ఇక జరాసంధుడి చేత బాధితులు బంధితులు అయిన రాజులందరికీ ఆ బాధల నుండి బంధాల నుండి విముక్తి కలిగినట్లే. నీ నిర్మల కీర్తి ప్రకాశించేటట్లు రాజసూయ యజ్ఞం కూడా జరిగినట్లే. ఓ కృష్ణ, నీవు భూమిని ధరించిన వాడివి, సర్వసుగుణాలకు స్థానమైన వాడివి, దయామయుడివి, సర్వకార్యభారాన్ని నిర్వహించేవాడివి.
సింహపరాక్రముడివి. అటువంటి నీవు మావాడివై ఉండగా మాకు పొందలేనివి ఏవైనా ఉంటాయా అని సంతసిల్లి మరియు నాత్మగతంబున అని సంతోషించి ఇంకా మనస్సులో ఇలా అనుకున్నాడు. నయనములు నాకు పవన తనయ విజయులు మనము కమలనాభుడు వీరిన్ ప్రియహితుల బాసి నిమిషంబైనను నెట్లుండనేర్తున్ అవిచేష్టుడనై. అయినను నా హృదయంబు కరంబు హృదయంబగుచున్నయది. కృష్ణార్జునులందలంచిన వారికి శ్రీ విజయంబులగుననినన్ అమ్మహాత్ముల తనకు సహాయులగా బడసిన భీమసేనునకు శ్రీ విజయంబులగుట ఏమి సందేహంబు అని నిశ్చయించి మీకు కార్యసిద్ధి అయ్యడుము అరుగుండని పంచిన ఘోర రిపు జంపనరిగెడు వీరుల వార్ష్ణేయ పాండవేయుల సింహాకారుల జూచి మనంబున ధీరుడు ముదమందెన్ అయ్యుధిష్ఠిరుడంతన్. భీమార్జునులు నాకు కన్నులు, కృష్ణుడు మనస్సు. ప్రియులు హితులు అయిన ఈ ముగ్గురిని వదలి ఒక్క నిమిషమైన నిర్వికారంగా ఎలా ఉండగలను? అయినా నా మనస్సు చాలా సంతోషంగా ఉంది. కృష్ణార్జునులను కేవలం స్మరించే వాళ్లకే కలిమి గెలుపు కలుగుతాయంటారు కదా. ఆ మహాత్ములిద్దరినీ సహాయులుగా పొందిన భీమసేనునికి ఐశ్వర్యం విజయం కలుగుతాయనడంలో అనుమానమేమున్నది? మీకు కార్యసిద్ధి అవుతుంది, వెళ్ళిరండని ధర్మరాజు వారిని సాగనంపినాడు. భయంకర శత్రువైన ఆ జరాసంధుణ్ణి చంపడానికి బయలుదేరిన సింహాల వంటి శ్రీకృష్ణ భీమార్జునులను చూసి ధర్మరాజు సంతోషించినాడు.